సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామిని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి అవంతి శ్రీనివాసరావు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి అవంతి శ్రీనివాస్ మాట్లాడుతూ నిమ్మగడ్డకు తెలుగుదేశం పార్టీపై అభిమానం ఉంటే మీ యొక్క ఉద్యోగానికి రాజీనామా చేసి ఎమ్మెల్యేగా, ఎంపీగా పోటీ చేయాలని ఎద్దేవా చేశారు. రాజ్యాంగ అధికారిగా ఉండి తెలుగుదేశం పార్టీకి కొమ్ముకాయడం విడ్డూరంగా ఉందని మంత్రి అవంతి అన్నారు. గత ప్రభుత్వంలో ఐఏఎస్ అధికారులు మంచివాళ్లు అనడం, జగన్ ప్రభుత్వంలో ఐఏఎస్ అధికారులు చెడ్డవాళ్లు అనడం ఆయన విద్యుతకే వదిలేస్తున్నామని అన్నారు. ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డిని తప్పించండి అనడం నిమ్మగడ్డకు ఉన్న అధికారం ఏంటి అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో యలమంచిలి మాజీ ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఎర్ర వరాహ నరసింహం, కొలుసు ఈశ్వరరావు, కర్రీ సత్తిబాబు, అప్పలరాజు, లంక సత్తిబాబు, రామరాజు, తాతబాబు, సింహాద్రి, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
స్వామి వివేకానంద చెప్పినట్టు మన దేశం ఒక పుణ్యభూమి, కరభూమి, వేదభూమి. మరి ఈ రోజున మనం చూస్తున్నాం, ప్రజల్లో భక్తి తగ్గినప్పుడల్లా భగవంతుడే వివిధ రకాల రూపాల్లో వచ్చి ఆయన ప్రజల్ని చైతన్యపరుస్తాడని నేను బలంగా నమ్ముతాను. తప్పనిసరిగా ఈ రోజున జరిగిన సంఘటనలన్నీ కూడా మన మంచిగా నేను అనుకుంటాను. ప్రజలకు కూడా పెరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు ఈయనేదో మన చంద్రబాబు నాయుడు చెప్పినట్టు ఏ వర్గానికో కులానికో మతానికి సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన. ఆయన సెక్యులర్ ముఖ్యమంత్రి. ఆయనకు అన్ని వర్గాలు కావాలి, అన్ని కులాలు కావాలి, అన్ని మతాలు కావాలి. తప్పనిసరిగా అన్ని వర్గాలు సంతోషంగా ఉండాలని ఆలోచన చేసిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలని కోరుకునే నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి తప్పనిసరిగా అందరి యొక్క హక్కులను పరిరక్షిస్తుంది ప్రభుత్వం. అన్ని మతాల విశ్వాసాలను కూడా గౌరవించి తప్పనిసరిగా అందరిలో కూడా ఒక సమైక్యత భావాన్ని పెంపొందిస్తుంది.
అశోక్ గజపతి గారి మీద వచ్చే
సబ్జెక్ట్ చెప్పండి.
సార్, వామపక్షాలు ప్రతి వారం అవంతి శ్రీనివాస గారు సింహాచలం దర్శనం చేసుకుంటున్నారే తప్ప పంచగ్రామాల సమస్యపై గాలికి వదిలేశారని చెప్పి అంటున్నారు.
మరి మీ అందరికీ తెలుసు, ఈ పంచగ్రామాల సమస్య పట్ల నా చిత్తశుద్ధిని ఎవరు కూడా శంకించాల్సిన అవసరం లేదు. మరి రెండు వేల తొమ్మిది నుంచి కూడా మనం ఎంత ప్రయత్నం చేస్తున్నాం అది. అలా అప్పుడు మరి మన రమేష్ బాబు గారు ఉన్నారు పెందుర్తి మాజీ శాసనసభ్యులు అప్పుడు ఆయన. ఇక్కడ విషయం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, విషయం కోర్టులో ఉన్నప్పుడు మరి మనం ప్రభుత్వం తరపున ఏ నిర్ణయం తీసుకోవాలో ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కమిటీ కూడా వేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు, మన ఎండోమెంట్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో, మరి నేను ఒక మెంబర్గా, తర్వాత పెందుర్తి ఎమ్మెల్యే గారు ఒక మెంబర్గా, ఆ కమిటీ కూడా రెండు మూడు సార్లు విజయసాయి రెడ్డి గారు కూడా ఉన్నారు మెంబర్గా. మరి రెండు మూడు సార్లు మీటింగ్ కూడా జరిగింది. ప్రభుత్వం తరపున ఏం చేయాలి, పేదలకు ఎలా రెగ్యులరైజ్ చేయాలి అనేది విధి విధానాలు రూపొందించడం కూడా జరిగింది. అవన్నీ కూడా కోర్టు సబ్మిట్ చేయడం జరిగింది. కోర్టులో హీరింగ్ వచ్చినప్పుడు అడ్వకేట్ జనరల్ గారు ప్రభుత్వం తరపున మా వాదనలు కూడా వినిపించడం జరుగుతుంది. తప్పనిసరిగా ఎవరైతే ఈ పంచగ్రామాల భూ సమస్యతోటి ఇబ్బందులు పెడుతున్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం వీలైనంత త్వరలో న్యాయం చేయడం జరుగుతుంది.
సార్, బీఆర్టీఎస్ సింహాచలం కారిడార్ పరిస్థితి ఏంటి సార్?
కొంచెం ఆ రెండు కిలోమీటర్లుగా చూస్తుంది.
సార్
మరి మీకు ఆ విషయం కూడా తెలుసు. గతంలో నేను ఎప్పుడూ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆగిపోయింది, గత ఐదు సంవత్సరాల నుంచి అదే పురోగతి లేదు. ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే అయిన తర్వాత, మళ్ళీ మంత్రి అయిన తర్వాత జీవీఎంసీ కమిషనర్ గారిని, సీసీపీ గారిని కూడా పిలిచి రివ్యూ పెట్టడం జరిగింది. మీకు కూడా తెలుసు. మరి మొన్న కూడా లాస్ట్ వీక్ కూడా రివ్యూ పెట్టి అధికారులకు ఆదేశాలు జరిగింది. ఆ బీఆర్టీఎస్ కూడా వాళ్ళకి ల్యాండ్ ఇవ్వాలి, మీ అందరికీ తెలుసు. ల్యాండ్ కూడా అది వాళ్ళు ఒప్పించడం జరిగింది. కొంత కొంతమంది ఒప్పుకున్నారు, కొంతమంది ఒప్పుకోలేదు. మరి వాళ్ళందరినీ కూడా ఒప్పించడం జరిగింది. తప్పనిసరిగా ఎవరైతే బీఆర్టీఎస్ ద్వారా ల్యాండ్ లోజర్స్ ఉన్నారో వాళ్ళందరికీ ల్యాండ్ ఇచ్చి మరి వాళ్ళకి నష్టం జరగకుండా గ్రామస్తులకి at the same time B R T S పనులు కూడా ఆగకుండా త్వరితగతిన బీఆర్టీఎస్ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇదే కాదు, మరి సింహాచలం వరకు నా సొంత గ్రామం లాంటిది. తప్పనిసరిగా వారం వారం గుడికి వస్తున్నాం అంటే అది నా వ్యక్తిగతం. మరి వాళ్ళకి ఇబ్బంది ఉందేమో.
సార్ ప్రసాద్ పథకానికి ప్రపోజల్ పంపించండి.
ఒక నిమిషం ఒక నిమిషం. మనిషికి భక్తి అనేది ఒక ప్రశాంతత, ఒక ఆత్మస్థైర్యం, ఒక ఆనందాన్ని ఇస్తుంది. మానసిక ప్రశాంతత, ఆత్మస్థైర్యం, ఆనందాన్ని ఇస్తుంది మనిషికి. ఆ భక్తి నాలుగు యోగాలు, ఇప్పుడు భక్తి యోగం, కర్మయోగం, రాజయోగం, జ్ఞానయోగం. ఈ భక్తి యోగం అనేది లేకపోతే ప్రజల్లో ఆ పాప భీతి, దైవ చింతన అనేది ఉండదు. అది లేకపోతే ఎన్ని పోలీస్ స్టేషన్లు ఉన్నా, ఎన్ని కోర్టులు ఉన్నా కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితి ఉంటుంది.
కంట్రోల్
కాబట్టి ఈ రోజున నూట ముప్పై కోట్ల మంది మన దేశంలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటున్నారంటే ఆ కర్మ సిద్ధాంతం నమ్మబట్టే. ఆ కర్మ సిద్ధాంతం ఎవరిచ్చారు? ఆ సంస్కృతి సాంప్రదాయాలు మన పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి గొప్ప వరం అది. అదే మీరు ఫారిన్లో చూడండి, వాళ్ళు ప్రతిదానికి కౌన్సిలింగ్ వెళ్ళటం, ప్రతిదానికి సైకియాట్రిస్ట్ సంప్రదించడం, ప్రతి దానికి రుగ్మతతో బాధపడుతుంటారు. కానీ ఇక్కడ ఒక నెలకి ఐదు వేల రూపాయలు సంపాదించే వ్యక్తి దగ్గర నుంచి మరి మొన్న చూసే పేపర్లో ముఖేష్ అంబానీ ఏదో సెకర్కి ఏదో ఎన్ని వేల కోట్లు సంపాదిస్తుంటారు. అంటే అత్యంత ధనవంతుల దగ్గర నుంచి అత్యంత పేదవాళ్ళ వరకు కూడా ఈ దేశంలో సంతోషంగా ఉండగలుగుతున్నారు. అంటే స్వామి వివేకానంద చెప్పినట్టు ఒక పవిత్ర భూమి ఇది భారతదేశం, ఒక పుణ్యభూమి, ఒక వేద భూమి. మరి ఇక్కడికి వచ్చి దేవుడిని దర్శనం చేసుకుంటున్నామంటే దాన్ని సంతోషపడాల్సింది పోయి దాన్ని కూడా మన రాజకీయ వ్యవస్థలు వాడుకుంటున్నారంటే అది వాళ్ళ అజ్ఞానానికి నిదర్శనం. అది దానికి అభివృద్ధికి సంబంధం లేదు, దానికి ప్రజల సమస్యలు పరిష్కరించే సంబంధం లేదు. కాబట్టి దేవస్థానం అభివృద్ధి, దేవాలయం అభివృద్ధి కోసం మనం ఆల్రెడీ ప్రపోజల్ పంపించడం జరిగింది, దానికి శాంక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి కోవిడ్ వల్ల కొంత ప్రభుత్వంలో కూడా నిధులు లేకుండా కేంద్ర ప్రభుత్వంలో కొంత లేట్ అయింది ఏది ఈ ప్రసాదం స్కీము. త్వరలోనే మరి దానికి కూడా అప్రూవల్ తెప్పించడం జరుగుతుంది, త్వరలోనే పనులు కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఒక పక్కన దేవాలయం అభివృద్ధి, ఒక పక్కన సింహాచలం అడవివరం గ్రామం అభివృద్ధి, ఒక పక్కన పంచగ్రామాల సమస్య, ఇవన్నీ కూడా ఎప్పుడూ ఉంటానుంటాయి. మరి నా వరకు నేను అయితే చాలా సంతోషంగా ఉన్నాను. నేను దేవుడిని కూడా, నా భగవంతుడు మీకు అవకాశం ఇచ్చాడు, దాన్ని సద్వినియోగపరచుకోండి. ఆ హోదాని మీరు దుర్వినియోగపరచొద్దని నా విజ్ఞప్తి. మీరు ఏం చేయాలనుకున్నా చేయండి, రూల్ ప్రకారం తప్పనిసరి మేము కోఆపరేట్ చేస్తాం. అంతేగాని మీరు మా మీదకు దాడి చేసి విజయసాయిరెడ్డిని తీసేయండి, సజ్జల రామకృష్ణని తీసేయండి, బొత్స సత్యబాబుని తీసేయండి, ఈయన అని చెప్తాను. ఈయన మాకు అధిష్టానమా, ఈయన మా హైకమాండ్ కాబట్టి. కాబట్టి అది ధర్మం కాదు, పద్ధతి కాదు. తప్పనిసరిగా మీరు ఎలక్షన్ కండక్ట్ చేయమని కోర్టు ఇచ్చింది, ఎలక్షన్ కండక్ట్ చేయండి, దాన్ని పూర్తి సహకరిస్తాం. మీ పరిధి ఇప్పుడు ఏమన్నా జనరల్ ఎలక్షన్స్ కూడా లేవు, ఎమ్మెల్యే ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్ లేవు, ఓన్లీ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. Local body elections, sarpanch elections ఏంటి? సర్పంచ్ ఎలక్షన్స్ అవి పార్టీ రైతు ఎన్నికలు, దానికి చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో రిలీజ్ చేస్తాడు, దాని మీద యాక్షన్ తీసుకో. మరి మనం చూసామండి అసలు. అది కాకపోతే సర్పంచ్ ఎన్నికలు పార్టీ రైతుల ఎన్నికలు, దానికి మేనిఫెస్టో రిలీజ్ చేయడం ఏంటంటే అది ఎలక్షన్ కూడా ఉల్లంఘించడం కాదా? కాబట్టి అంత ఓకే, మీకు ఉండొచ్చు, చంద్రబాబు నాయుడు గారు ఇష్టం ఉండొచ్చు, చంద్రబాబు నాయుడు అభిమానం తప్పులేదు, కాదంటలేదు. ఎలాంటి మీరు ఆ పార్టీలో చేరండి, తెలుగుదేశం పార్టీలో చేరి మీకు కూడా ఆయన టికెట్ ఇస్తారు, పోటీ చేయండి. మాకు జగన్మోహన్ రెడ్డి అంటే అభిమానం, మీకు ఆయన అభిమానం అంటే వెళ్ళి చేయండి. అంతేగాని మనకు రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి రాజ్యాంగం ఇచ్చే కల్పించిన హక్కుని దుర్వినియోగపరిచే హక్కు మీకు ఎవరికి ఇచ్చారు? దాన్ని ప్రశ్నిస్తేనేమో మీరు ఎలక్షన్ కూడా ఉల్లంఘించారంటారు. అంటే మీరు విమర్శిస్తేనేమో ఎలక్షన్ కూడా ఉల్లంఘించినట్టు కాదు, మేము విమర్శిస్తే ఎలక్షన్ కూడా ఉల్లంఘించారు. సో మిమ్మల్ని వ్యక్తిగతంగా మీరంటే మాకు గౌరవం ఉంది, మీరంటే మాకు ద్వేషం లేదు, ఏమి లేదు. మీకు ఏ మీకు కోర్టు ఏదైతే అధికారం ఇచ్చిందో దాన్ని సద్వినియోగపరచండి, ప్రజల కోసం ఉపయోగించండి, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఉపయోగించండి. అంతేగాని ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకబడిన ప్రజాప్రతినిధుల్ని తీసామని చెప్పడం, వాళ్ళ స్థాయి తగ్గించే విధంగా మాట్లాడడం, అలాగే అధికారుల్ని డిమోరలైజ్ చేయటం, వాళ్ళు కూడా ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు, వాళ్ళని డిమోరలైజ్ చేస్తే వాళ్ళు ఎవరు దానికి రెస్పాన్సిబిలిటీ చెప్పండి. వాళ్ళు ఆల్ ఇండియా సర్వీస్ అధికారుల్ని తప్పనిసరిగా ఇవన్నీ కూడా కేంద్రం కూడా గమనించాలి. ఇప్పుడు అందరూ కూడా కొన్ని చట్టానికి కొన్ని పరిమితులకు లోబడి పనిచేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. సో ప్రజలు మనందరికీ అవకాశం ఇచ్చారు, ప్రజలకు మనం మార్గదర్శకంగా ఉండాలి. కానీ ప్రజలతోటి మనం ద్వేషించే విధంగా ఉండకూడదు నా విజ్ఞప్తి. ఎవరి వ్యక్తిగత ఇష్టాయిష్టాలు ఉంటాయి, ఎవరి వ్యక్తిగత ఎజెండా వాళ్ళకు ఉంటుంది, కానీ అవన్నీ కూడా మన పొజిషన్ని ఇది చేయకూడదు. పంచాయతీ ఎలక్షన్స్ కావచ్చు, జిల్లా పరిషత్ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, ఇవి ఎప్పుడు పెట్టినా కూడా ఏకపక్షం.
ఎందుకంటే మనం చూస్తున్నాం, ఈ రెండు సంవత్సరాల కాలంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఇచ్చిన హామీలు నూటికి నూరు శాతం అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి దేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అది కూడా హామీల విషయంలో కూడా ఎలాంటి వివక్షత లేకుండా వాళ్ళ కులం కానీ, పార్టీ కానీ, మతం కానీ, ప్రాంతం కానీ చూడకుండా అర్హత ఉన్నటువంటి ఆఖరి పేదవాళ్ళకి కూడా అన్ని సంక్షేమ కార్యక్రమాలు అందజేస్తాం. అలాగే అవినీతి, ఎలాంటి అవినీతి లేని పరిపాలన కూడా అందజేయడం జరిగింది. కాబట్టి ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తున్నారు. ఎవరు జూమ్ మీటింగ్లు పెట్టి కరోనా వస్తే హైదరాబాద్ పారిపోయారు, ఎవరు ప్రజల్లో ఉండి పరిపాలన చేస్తున్నారు, ఎవరు ప్రజా సమస్యల కోసం పట్టించుకుంటున్నారు, ఎవరు కరోనా వచ్చినా కూడా ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఇచ్చిన మాట కట్టుబట్టి కట్టుబడి నూటికి నూరు శాతం హామీలు అమలు చేస్తారు. ఇవన్నీ ప్రజలకు తెలుసు. మరి నిన్నగా మొన్న అమ్మఒడి తీసుకున్నారు, మరి ఇళ్ల పట్టాలు ముప్పై ఒక్క లక్షల మంది ఇళ్ల పట్టాలు ఇచ్చాం. ఇలా అన్ని హామీలు, మరి మన వెహికల్స్ కూడా ఇంటింటికి సరుకులు డిస్ట్రిబ్యూట్ చేసే వెహికల్స్ కూడా పంపిణీ చేయడం జరిగింది. మీరు తీసుకోండి, మా ఎలక్షన్ మేనిఫెస్టోలో మేము ఇచ్చిన హామీలు అన్నీ కూడా అమలు చేస్తాం. కాబట్టి ఈ రోజున ఓటు అడిగే హక్కు ఉందంటే అది ఒక వైఎస్ఆర్సీపీకి ఉంది, ఒక జగన్మోహన్ గారికి ఉంది. తప్పనిసరిగా ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారు, విశ్వసిస్తారు, నమ్మకం ఉంది. కాబట్టి అది భరించలేక చంద్రబాబు నాయుడు గారు ఈ కుట్రలు పనటం, ఈ ఎలక్షన్ కమిషన్ ద్వారా ఎలక్షన్ని అవిచ్ఛిన్నం చేయాలి, ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి, ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం. ఎలక్షన్ కమిషన్ గారిని మేము గౌరవిస్తాం. ఆయన ఒక వ్యవస్థకి అధిపతి, మేము ఒక వ్యవస్థకి అధిపతి. పరస్పరం ప్రజాస్వామ్యానికి ఇద్దరం ఇచ్చిపుచ్చుకోవాలి, ఇద్దరు గౌరవించుకోవాలి. అంతేగాని ఆయన కూడా రాజకీయ నాయకులుగా విమర్శలు చేయటం, రాజకీయ నాయకులు బెదిరించడం, సజ్జల రామకృష్ణ గారిని తీసేయండి, లేకపోతే మంత్రులు తీసేయండి, లేకపోతే అధికారులు తీసేయండి అని వారు ఎవరో చెప్పడానికి కానీ తప్పు చేస్తే మీరు మాకు వ్యవస్థ ఉంది, ప్రజలు ఇస్తారు, శిక్షిస్తారు.